గ్రామాలలో జోదం, పేకాట వంటి అసాంఘిక కార్యక్రమాలకు ఎవరు పాల్పడినా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప శివకిషోర్ తెలిపారు. బుధవారం సాధారణ తనిఖీల్లో భాగంగా పెదవేగి పోలీస్ స్టేషన్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఏలూరు జిల్లాలో బాధ్యతలు చేపట్టడం వల్ల గ్రామాల్లో పరిస్థితులను అవగాహన చేసుకోవడంతో పాటు పోలీస్ స్టేషన్ పనితీరును పరిశీలించడానికి రావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో S E B additional S P Nakka Suryachandrarao, Nuzvid D S P G Lakshmaiah, C I Srinivas Kumar, S I Rajendra Prasad తదితరులు పాల్గొన్నారు.
పోలీసు విధులు ఎలా ఉన్నాయి, పోలీస్ స్టేషన్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలా డ్యూటీస్ ఎలా చేస్తున్నారు, లోకల్గా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, పికెట్స్ కూడా కొన్ని పెట్టడం జరిగింది. పోస్ట్ ఎలక్షన్ ఎలక్షన్ కొంచెం వైలెన్స్ ఎక్స్పెక్ట్ చేసి, ప్లస్ కొన్ని కొన్ని ఇక్కడ లోకల్ సమస్యల్ని కూడా ప్రత్యక్షంగా ఒకసారి చూసి వద్దామని చెప్పి మనం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఒకటే చెప్తున్నాము అందరికీ, కోడి పందాలు కావచ్చు, ఇల్లీగల్ బెట్టింగ్స్ కావచ్చు, ఈ గాంజా సమస్య కావచ్చు, ఇట్లాంటి సమస్యలు ఈ ఏరియాలో ఉన్నాయి. కొన్ని ట్రబుల్ మేకర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పోలీసు మంచి వరకు మంచిగా ఉంటారు. ఈ ట్రబుల్ మేకర్స్ ఎక్కువైంది, పికెట్ అన్నెసెసరీగా పోలీసు మ్యాన్ పవర్ ఇక్కడంతా వేస్ట్ అవుతుంది. ఈ పోలీస్కి కూడా కొంచెం ఇరిటేటింగ్ ఉంటుంది. ఇట్లాంటి ఇరిటేటింగ్ పర్సనాలిటీస్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఫైనల్గా ఒకసారి కూడా మనం వార్నింగ్ ఇస్తున్నాము, దయచేసి ఇట్లాంటి ఏరియాస్ పోవద్దు and will take strict action. అది without any political parties or caste and rise will rise above and as per law will take action. కాబట్టి అందరూ ఇట్లాంటి ఇల్లీగల్ అన్సోషల్ యాక్టివిటీస్కి దూరంగా ఉండడం మంచిది. ప్రజలు కూడా ఇట్లాంటి ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో పికెట్స్ పెట్టడము ఇవన్నీ కూడా కొంచెం మీ దైనందిక జీవితానికి కొంచెం అడ్డుగా ఉంటాయి. ఆ పిల్లల మీద కూడా అది మంచి ప్రభావం చూపించదు. కాబట్టి ఇట్లాంటి అన్సోషల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా జరుగుతున్నాయంటే కంపల్సరీ మీరు పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. Thank you.